So hello Mamass అందరికీ welcome back to my channel. మీ అందరికీ అయితే గణపతి ఎట్లా బార్గింగ్ చేయాలో అర్థం అవుతలే బాయ్. గణపతి బార్గింగ్ ఎట్లా చేయాలంటే బాయ్ 10 లక్షలు అన్నాడు అనుకో, లక్షనే అనాలి. 10 లక్షలుగా 2 లక్షలు అంటారు ఆ వినాయకుడు, 50,000 అనాలి. 50,000కి 70,000కు పోవాలి బాయ్ వినాయకుడికి. 2 లక్షలు అంటే 2 లక్షలు పెడతావు. నీకు బార్గింగ్ ఎట్లా చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను చూడు. మీ టీంని ట్యాగ్ అయ్యి ఫస్ట్ నేను చూపిస్తా దాన్ని, బార్గింగ్ చూపిస్తా దాన్ని. ఆ బాయ్ గణపతి కొననీకి వచ్చేదా బాయ్? దా బాయ్, మొత్తం మన వాళ్ళు అయితే గణపతి కొననీకి వచ్చేది. వీళ్ళు ఏ గణపతి కొంటారో చూద్దాం. చలో బాయ్, ఇక్కడ గణపతి చూడు మామ, గణపతి అయితే అల్టిమేట్ అంటే అల్టిమేట్ ఉంది. ఎట్లుంది తెలుసా గణపతి? నాకు తెలియదు రేట్ ఎంతనో మాత్రం అమ్మ చెప్పాలి నాకు. అమ్మ జీ రేట్ కిత్నా హే?
ठहर के बोल।
75।
75. అమ్మతోడు బాయ్ గణపతి చూడు ఎంత పెద్దగా ఉందో. కిత్తా ఫీట్ కదా బాయ్?
12 फीट।
ये 12 फीट।
12 ఫీట్స్ గణపతి 75,000 అయితే అమ్మ అంటుంది. అమ్మాజీ ఏక్ 30,000 మే, అమ్మాజీ ఏక్ 30,000 మే.
30,000 में नहीं आता भैया, नहीं आता 30,000 में।
అరే బోల్ దో నే అమ్మా, అరే ఆ జాతా అమ్మాజీ, अरे बोल दो अम्मा जी 30,000 में आ
बहुत से बहुत, बहुत से बहुत 10-15 हज़ार कम कर सकते,
5,000 70।
जाता.
10-15 हज़ार कम कर सकते बेटा, उसमें ज़्यादा नहीं।
कितना है? 75 बोल दिया तुम.
हाँ 75 बोल दिया तो उसमें एक 10,000 नहीं 15,000 उतार सकते।
हाँ 15,000.
हाँ 10,000 15,000 उतार सकते, ज़्यादा नहीं उतार।
अरे हम थोड़ा गणपति लगाने के लिए थोड़ा टीम, थोड़ा छोटा टीम है हमारा, 10 लोग टीम है.
5-6 महीने से वो करते भाई हमारे को,
नहीं बेटा, आप
पाँच से
5-6 महीने से काम करते उसका।
बहुत दिन से करते बेटा, वो इतना कम नहीं होता।
एक गणपति तैयार करने के लिए 2-3 महीने.
5 महीने से तो करते रहते हम लोग इसका काम।
అమ్మని అడిగితే మాత్రం గణపతి అస్సలకే రానంటే రానంటుంది. నేనైతే 75,000 అన్నది, నేనైతే 30,000 అడిగిన. బోల్దో నా 30,000 మే.
नहीं, नहीं होता बेटा, 30,000 में नहीं होता बेटा।
అరే భాయ్ ఫైనల్ కడగానా.
देखो लास्ट में तुम्हारे
कितने में आ जाता लास्ट प्राइस बोल दो कितने में?
65 60।
को 60 में दे देते लोग।
60 बोले तो 60,
60।
वही 60।
55, 50 వరకు వచ్చేస్తుంది గణపతి. 75 అన్నాక అమ్మ 25కి వచ్చింది. ఇంకొద్దిగా నువ్వు బార్గింగ్ చేసినావు కదా భయ్, తెలివితో బార్గింగ్ చేయాలి మామ. మీ టీంని అయితే ట్యాగ్ చేయదు భయ్. 2 లక్షలు అంటే 2 లక్షలు కాదు. గణపతి కూడా ఎంత అల్టిమేట్ ఉందో, గణపతి మాత్రం హైలైట్ అంటే హైలైట్ పీస్. అమ్మతో ఏమన్నా కళాకారు బోల్నా క్యా?
शिवाय योगेश है कलाकार है।
శివ యోగేష్ కళాకార్, శివ యోగేష్ కళాకార్ మామ. మనకైతే పక్క పొంటే లక్ష్మీనారాయణ సింగ్ గణపతి పక్క పొంటే ఉంటుంది. మార్కింగ్ మీకు వాళ్ళకైనా చేసుడు రాకపోతే వీడియోని చూసి నేర్చుకో. అమ్మాజీ 75 ఫైనల్ 35 తుమ్ బోలో నా
बोलते जी। हाँ
32 32 में कहते हैं,
బట్ అదే
नहीं, नहीं आता बेटा, उतने में
30 में दो कहते।
35 देखो ना, अरे देखो ना अम्मा जी, हमारा थोड़ा परिवार थोड़ा दुख का परिवार है, परिवार थोड़ा दुख का परिवार है हमारा थोड़ा.
नहीं आता बेटा, 30 पे 10 नहीं आता बेटा, नहीं आता। देखो तुम्हारे को उतने रेट का। सुनो सुनो बेटा, ये नहीं आता। देखो तुमको वो रेट में मैं ये भी दे सकती हूँ।
ये गणपति दे सकते?
हाँ ये दे सकती
अरे ये गणपति तो 20,000 में आ जाता. अरे ये गणपति तो 20,000 में आ जाता ना.
हूँ। नहीं आता बेटा, ये 9 फीट का है।
9 फीट का है, कितना में आ जाता लास्ट?
हाँ ये तुम्हारे को 30,000 तक का दे दे सकती हूँ मैं।
కృష్ణ అమ్మ అయితే మనకి ఈ గణపతికి వెళ్ళైతే ఈ గణపతికి వచ్చింది. మీకు రేట్లు అడుగుడు దాకా మీరు రేట్లు అడుగుతలేదు. నువ్వు కరెక్ట్ రేట్లు అడుగుతా గణపతి ఎట్లాంటి గణపతి అయినా తీసుకోగలుగుతావు. ఇప్పుడు చూడు 30 ఫీట్ల గణపతి అయినా సరే అది చెప్పుడు రేటు 3 లక్షలు అంటుందా భయ్, నువ్వు అడిగే తీరు ఉండాలి. ఇప్పుడు చూడు నేను 75,000 కన్నా అమ్మ డైరెక్ట్ 75,000 అన్నది 50,000కి వచ్చింది. ఇంకా నేను ఫోర్స్ చేస్తే చేస్తే 40, 40 వరకు వచ్చేస్తుంది. ఇక్కడ ఈ గణపతి అయితే అమ్మ ఈ గణపతి తీసుకోమంటుంది. ఎంత యూనిక్ ఉంది తెలుసా, గణపతి కూడా మస్తు ఉంది. బోల్దో అమ్మ, ये रेट बोल दो अम्मा, थोड़ा मुश्किल से परिवार से आ गए हम थोड़ा।
नहीं होता बेटा, उतना नहीं होता बेटा, बहुत उसका मटेरियल ही बहुत है बेटा, उसका जो लगाते ना सामान उसका ही तुम्हारे को नहीं पड़ता मेरे को उतने रेट में।
हाँ हाँ, अरे देखो जी अम्मा जी, देखो जी, एक देखो जी अम्मा जी, देखो जी, एक 30,000 <laughs> एक 30,000 में दे दो अम्मा जी।
नहीं होता बेटा, नहीं होता, नहीं होता बेटा, नहीं होता बेटा, समझो समझो, नहीं होता बेटा, ये दे तुम बोलो ना आपको, वो नहीं आता बेटा,
अरे ये नहीं अम्मा जी, ये वाला दे दो। अरे देखो जी अम्मा जी, थोड़ा देखो जी।
नहीं आता बोल आश्रय का को को।
<laughs> అమ్మ నవ్వుతుంది, నేను మంచిగా అడుగుతున్నా గణపతి గురించి.
नहीं आता बेटा, नहीं आता।
అమ్మ అయితే మొత్తం అటు ఇటు అయిపోతుంది. కానీ గణపతి బార్గింగ్ చేసే విధానం ఇది. గణపతి కరెక్ట్ బార్గింగ్ చేది. గణపతి మీకు కంపల్సరీ వస్తుంది. మీ టీంని అయితే ఖచ్చితంగా ట్యాగ్ చేయదు. గణపతి బార్గింగ్ రాకపోతే వీడియోని చూసి నేర్చుకోదు మామ. మీకు గణపతి 80,000 ఉన్నాను, 90,000 ఉన్నాను, నువ్వు మాట్లాడే విధానం ఉంటుంది ఏదైనా కానీ. ధన్యవాద్ అమ్మాజీ, ధన్యవాద్.
हाँ ठीक है बेटा, हाँ ठीक है, ठीक है।
తుమారా అడ్రస్ బోల్ దోనా భయ్యా, అడ్రస్ బోల్ దోనా ఎక్ బార్.
लक्ष्मी नगर ये है ना, लक्ष्मी नारायण का डेरा।
లక్ష్మీనారాయణ సింగ్ కళాకార్ పక్క పొంటే ఉంటుంది. మనకైతే గణపతులు మన పేరు చెప్పేదాన్ని ఇంకా డిస్కౌంట్ వస్తుంది. మీకు గణపతి బార్గింగ్ రాకపోతే ఈ వీడియోని చూసి బార్గింగ్ ఎట్లా చేయాలో నేర్చుకోది. గణపతి నువ్వు బార్గింగ్ చేసుడు ఉంటేనే కదా మామ నీకు ఏదైనా వస్తుంది. నీకు గణపతి బార్గింగ్ చేయకపోతే నువ్వు ఏమని తీసుకుంటావు? నువ్వు గణపతి మండపమే గంట పెద్దది ఎత్తావు. లక్షలు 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 పెట్టుడు కాదు భయ్. ఇప్పుడు ఈ గణపతి ఉంది నీకు, అమ్మ ఈ గణపతి ఎంత అంటది? 80,000 అంటది, నీకు 30,000కి ఇచ్చేస్తుంది. నేను నిజం చెప్తున్నా, నీకు 30,000కి వచ్చేస్తుంది గణపతి. జల్దీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో, మీ టీం అందరినీ ట్యాగ్ చేయి, బార్గింగ్ ఎట్లా చేయాలో నేర్చుకో. మళ్ళీ చెప్తున్నా, 75,000 గణపతి 40,000 వరకు వచ్చింది, ఇంకా అడిగితే 30,000 వరకు వచ్చేది.